ఎల్లూరు జిల్లాలో చిరుతపులి లేగ దూడపైన దాడి చేసి చంపిన ఘటన జిల్లాలో కలకలం రేపింది. చింతలపూడి మండలం కంచనగూడ గ్రామంలో పీకా నాగేశ్వరరావుకు చెందిన జీడి మామిడి తోటలో పశువుల మందపై చిరుతపులి దాడి చేసింది. సోమవారం రాత్రి లేగదూడను చంపి సగం తిని వదిలేసి వెళ్లిపోవడం గమనించిన గ్రామస్తులు అనుమానంతో ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. చిరుతపులి పాదముద్రలను పోలి ఉండడంతో ఫారెస్ట్ అధికారులు నిన్న సాయంత్రం ట్రాప్ కెమెరాలు అమర్చారు. ఇవాళ ఉదయం ఘటనా స్థలానికి చేరుకుని ట్రాప్ కెమెరాలను పరిశీలించగా చిరుతపులి సంచారాన్ని గుర్తించారు.
కట్టేసి వెళ్ళిపోయాం ఇంటి దగ్గరికి. ఇంటి దగ్గరికి వెళ్ళిపోయిన తర్వాత ఆరింటి టైంలో పాలు తీసుకుని ఇంటికి వెళ్ళిపోయాం. ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏడున్నర ఎనిమిది లోపే అవ్వచ్చు దూడ కొడుతుంది. ఒక ఎండకాడ లేదు, దూడ సిక్కుబుక్కు లేదు, ఏమీ లేదు అసలు. ఆ టైంలోనే వచ్చి కొట్టేసి తెల్లారి పొద్దున్న ఉదయం ఆరింటికి పాలు తెద్దామని వెళ్ళిపోయి వెళ్ళేపాటికి శుభ్రంగా దూడ చచ్చిపోయి ఉంది. చూస్తే జాడాలి. అమ్మటనే ఫాస్ట్ గారికి వెనక గార్డ్ గారికి ఫోన్ చేశాను. బాబు మరి ఇలా జరిగింది ఏంటి పొజిషన్, మరి తొందరగా వచ్చేయండి అంటే త్వరగా వచ్చేసారు. వచ్చేసిన తర్వాత ఇది పులండి, దీన్ని మేము చూసి మేము ఏదో చేసిన దాకా కూడా మీరు ఏం చేయకూడదు అని చెప్పి మనతో ఎంటాడి నిన్న పగల పొద్దాకా మనతోనే ఉన్నారు. ఇవాళ పొద్దున్నే మళ్ళీ మామూలుగా వచ్చారు, మనతోనే ఉన్నారు. అది జరిగింది.
బంధంచర్ల అడవి ప్రాంతంలో పెద్ద చిరుతపులి తిరుగుతుందని చెప్పేసి సంసారం అందడంతో మన డిపార్ట్మెంట్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ మొత్తం వచ్చారు. వచ్చి ఎంక్వైరీ చేశారు. నిన్న నిన్న ఈవినింగ్ బోన్లు అవి పెట్టారు, అదే కెమెరాలు పెట్టారు. సీసీ కెమెరాలు పెడితే ఆ కెమెరాల్లో చిరుతపులి ట్రేస్ అయింది. దాన్ని కూడా ఈ రోజు కూడా పెట్టేసేసి బోన్లు పెడతారంట తర్వాత. కానీ మా జనాలందరూ చాలా భయపడుతున్నారు. కొంచెం ఎక్కువ ఇంకా ఎక్కువ సెక్యూరిటీ పెట్టాలని చెప్పేసి మేము మా గ్రామం తరఫున మేము చాలా అడుగుతున్నామండి.
చింతలపూడి సెక్షన్ చింతలపూడి బీట్ నందు కంచెనగూడెం అనే గ్రామం నందు ఒక దూడని చిరుతపులి అటాక్ చేయడం జరిగింది. మేము నిన్న మార్నింగ్ కెమెరాలు పెట్టడం జరిగింది. ఆ కెమెరాలు ఈరోజు ఓపెన్ చేయటం వల్ల అందులో ట్రాప్ చేయడం అయింది. ఆ కెమెరా క్యాప్చర్ చేసింది చిరుతపులి అనేది. దాన్ని ఏ విధంగా పట్టుకోగలం అనేది ఆలోచన చేస్తూ మళ్ళీ ట్రాప్లోకి వస్తే కేజ్ అది రెడీ పెట్టి దాన్ని ట్రాప్ చేయడానికి రెడీగా మా యొక్క సిబ్బంది అంతా కూడా రెడీగా ఉన్నామని మీ ద్వారా ఇక్కడ ఉన్న ప్రజలకి, అలాగే ఇప్పుడు ప్రజలు కూడా భయభ్రాంతులకు గురి అవ్వకుండా ఉండవలసిందిగా కోరుకుంటూ మేము అతి త్వరలో దీన్ని పట్టుకుంటాకి ట్రై చేస్తాం.